సభా అధ్యక్షులు పోతుల్ నాగరాజు గారికి అలాగే మన ప్రియతమ నాయకులు జరిగింది కాబట్టి పిల్లలు ఈరోజు ఇంజనీర్లైనా డాక్టర్లు అయినా ఐపీఎస్ ఐపీఎస్లు మీరు అనే ఎందుకంటే అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ప్రతిభా అందుకున్నటువంటి అందుకునే దానికి ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాశిసులు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను గురించి అయితేనేమి అభివృద్ధి గురించి అయితేనేమి చాలా విషయాలంతా కూడా మేధావా చెందినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ యాదవ సంఘం తరఫున మంచి మన కులానికైతేనేమి మన ప్రాంతానికైతేనేమి మన దేశానికైతేనేమి ఉపయోగపడేదిలో ఎదగాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం కాబట్టి వచ్చే తీసుకోవాలా ఎందుకంటే ఏదైనా కానీ విద్యతోనే విజ్ఞానం ఎందుకంటే ఇది అందరూ గమనించాలి తర్వాత తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాసు ఇంటర్ తర్వాత డిగ్రీ వరకు కూడా మనం జాగ్రత్తలు పాటించాలి ఎందుకంటే పిల్లలు చదువుతున్నారా లేదా చెడు అలవాటు పాటించవుతున్నారా అని కూడా తల్లిదండ్రులు కూడా గమనించాలి గమనించి మన పిల్లల్ని ఉన్నత భవిష్యత్తుకి మనమందరము పాల్పరచుకోవాలని చెప్పేసి పాటుపడాలని పడాలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి నేను చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ లాయర్లు ఉంటారు విద్యార్థులు ఉన్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారని తెలపడానికి ఈ యొక్క సాఫ్ట్వేర్ నుంచి ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేస్తే దాన్ని కూడా విద్యార్థులందరూ దాని సద్వినియోగం చేసుకోండి రేపు ఫ్యూచర్ లో మీకు కూడా మంచి ఉపయోగపడుతుంది ఎవరైనా మీ సహాయ అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి తెలియకపోయిన వ్యక్తి ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఆ వెబ్సైట్ ద్వారా మీరెవరో తెలుస్తుంది మీరు కూడా పది మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి మన గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ్ సోదరులకు అందరికీ కూడా మన పిల్లల్ని మంచి ఉన్నతమైన చదువులు చదివించి మంచి మేధావులుగా ఈ సమాజానికి మన కులానికి ఉపయోగపడే విధంగా మనమంతా కూడా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని ఆ దిశగా మనం వాళ్ళకి ఉత్సాహం ఉత్సాహం ఇవ్వాలని వాళ్ళకి చేదోడు వాదోడు మనం సంఘం తరఫున అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం పూజలో తిప్పేశామన్న గారికి జిల్లా అధ్యక్షుడు నర్సప్పన్న గారికి అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ గారికి ఈ వేదిక ఇబ్బందిగా ప్రతి ఒక్క పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉమ్మడి జిల్లా నుండి వచ్చేసిన యాదవ విద్యార్థులకి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకి పేరు పేరున అభినందనలతో ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నామంటే ఎంత అదృష్టవంతురా మీరు పిల్లలు మేము చదువుకున్నప్పుడు కానీ ఈ స్టేజ్గా ఈ ఫస్ట్ లైన్లో కూర్చోండి పెద్దలందరికీ టెక్నాలజీ చాలా తక్కువ ఉండేది ఆ రోజు మీరు చదివేటప్పుడు మీరు టెక్నాలజీలో ముందుంటారు మీ భవిష్యత్ చాలా బాగుంటుంది మీరు టెక్నాలజీ ఉపయోగించుకొని ఇలాగే పెద్దలందరూ చెప్పినట్ల ఐఏఎస్ ఐపీఎస్ గవర్నమెంట్ ఉద్యోగులు ఆ విధంగా ముందు పోయి జాతికి ఉపయోగపడాలా దేశానికి ఉపయోగపడాలా మరియు పక్క నుండి చుట్టుపక్కల ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ రాష్ట్ర కార్పొరేషన్ కార్మికుల కార్పొరేషన్ చాలా మంది మిత్రులు ఎస్కే యూనివర్సిటీ జయపాల్ గారు అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి రాష్ట్ర చంద్రశేఖర్ని మాట్లాడాల్సింది మాట్లాడలేకపోయినందుకు వారికి అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి ఈ మన సంఘం తరఫున మన కుల పెద్దల తరఫున ప్రదర్శన తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా ఈరోజు తెలియజేస్తున్నాం మరి రెండవది ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారికి కూడా ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందించేటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి ట్రస్ట్ కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి మూడవది ఈరోజు ప్రతిమా పురస్కారాలు అంది అందుకోబోయేటువంటి విద్యార్థి విద్యార్థినులకు తల్లిదండ్రులకు అందరికీ శుభాకాంక్షలు ఈ సందర్భం తెలియజేస్తాం మరి ఏది ఏమైతేనే పెద్దవాళ్ళందరూ కూడా చాలా అన్ని విషయాలు మాట్లాడినారు మాట్లాడడానికి ఇంకేమీ లేదు కూడా మాటలు తగ్గించి మనం పని చేసుకుంటూ పోతే మా కులం బాగుంటుంది మన జాతి బాగుంటుంది ఈరోజు ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ లిబరలైజేషన్ తర్వాత మనిషి ఎదగడానికి ఆకాశమే ఈ సందర్భంలో ఆకాశమంతా ఎత్తు ఎదగడానికి ఆ మనిషిలో చిత్తశుద్ధి అంకిత భావం కృషి పట్టుదల క్రమశిక్షణ చాలా అవసరం ఈ ఐదు లక్షణాలు చిత్తశుద్ధి అంకితమ కృషి పట్టుదల క్రమశిక్షణ ఎవరికైతే ఉంటుందో ఏ రంగంలోన కానీ అత్యున్నత స్థానానికి పోవడానికి అవకాశం ఉంటుంది ఎదగాలన్నటువంటి కోరిక రాజకీయ రంగం కావచ్చు రంగం కావచ్చు వ్యాపార రంగం కావచ్చు ఇతరులు ఏ రంగాలైనా కావచ్చు అందరికీ ఆలోచన కానీ దానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని నిర్మించుకోవడంలో దానికి కావాల్సినటువంటి ఇవే ఆ మనిషి ఎదగడానికి అవరోధాలు మన జాతిలో మన కులంలో మన సంఘంలో మన ఇంటిలో ఎవరైనా వ్యక్తి ఎదుగుతున్నాడో ఆర్థికంగా చూసి సంతోషపడాలి వాళ్ళని పది రూపాయలు సంపాదించి మాకు మరొక వ్యక్తి విద్యావంతుడు అవుతున్నా అంటే మంచి ఉన్నత స్థానానికి పోతున్నా అంటే వాడు మంచి ఉన్నత స్థానానికి పోయినాడు నాకు కాకపోయినా మా జాతికి ఉపయోగపడతాడని ఆలోచన ఉండాల ఆ విధంగా ఆలోచన చేయగలిగినప్పుడే ఎదగడానికి అవకాశం ఉంది ఎవరు ఎవరు డెవలప్ చేయరు సమాజానికి అత్యవసరమని రకంగా ఎదిగినప్పుడే ప్రతి వాళ్ళు కూడా మనం తెలిసి గౌరవిస్తాడు ఆ విధంగా మరి విద్యాపరంగా ఈరోజు ఇంతకు చెప్పి చెప్పే సత్య మైక్రోసాఫ్ట్ సిఇఓ మరి గోగుల్ సిఇఓ సుందర్ పిచ్చాయ్ నారాయణ సత్య మన జిల్లా వాడే సుందర్ పిచ్చాయ్ చెన్నై ఈరోజు వీళ్ళకు వందల కోట్లు రెవిన్యూరేషన్ జీతాలు వందల కోట్లు వేల కోట్లు ఎంత వ్యాపారం చేస్తే వేల కోట్లు వస్తుంది ఎంత వ్యవసాయం చేస్తే వందల కోట్లు వస్తాయి చేసి మనం ఆలోచించేది అంటే ఈరోజు ఈ భూప్రపంచంలో ఏదైనా ఆస్తి సంపద ఉందంటే విద్య మాత్రమే దానికి మించినటువంటి ఆస్తి సంపద లేనే లేదు అతృష్టవ ఈరోజు తల్లిదండ్రులు కూడా మంచి ఆలోచన వస్తూ ఉంది మనం చదివేటప్పుడు భూమి మీద ఎక్కువ ఈరోజు ఏం ఆలోచన చేస్తుంది తల్లిదండ్రులు రెండు ఎకరాలు భూమిని అమ్మి నా కొడుకుని డాక్టర్ చేయాలి నా కొడుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలి నా కొడుకుని ఐఏఎస్ చేయాలి ఐపిఎస్ చేయాలి చాలా మంచి ఆలోచన కాడబంటే వ్యవసాయంలో దినదినానికి నష్టం వస్తున్న సందర్భంలో వ్యవసాయమే ఇబ్బందికర పరిస్థితుల్లో మన వాళ్ళందరూ కూడా పిల్లవాళ్ళ యొక్క విద్య అభివృద్ధి పైన దృష్టి సారించడం శుభ సూచకం ఇదే దృష్టి ఇదే ఆలోచన ముందు కూడా తీసుకుపోవాల్సిందిగా మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను ఎవరు రాజకీయ పరంగా చీఫ్ మినిస్టర్ ఉన్నారు రాష్ట్రానికి అధికార పూర్వకంగా చీఫ్ సెక్రటరీ ఉంటారు అటువంటి ఒక ఉన్నత స్థానానికి పోగలుగుతారంటే బాగుంటుంది ఉన్నటువంటి అంతా కూడా సంక్షేమ హాస్టర్లో చదువుకొని వచ్చాం కాబట్టి ఆ విద్య యొక్క విలువ నేను ఒక డాక్టరేట్ చేసినా ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టదు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుగా ఎన్నికైనా ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టాలి మనకి చింత సుక్తి అనేది చాలా అవసరం అనేటువంటి విషయాన్ని ఒక ఉన్నత విద్యని అభ్యసింత్ ఉన్నతమైనటువంటి స్థానంలో ఎమ్మెల్సీగా చెప్పి చైర్మన్గా పనిచేసి ఒక అధికార పార్టీకి ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి నేతగా ఉంటూ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా పనిచేస్తూ ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ చాలా విలువైంది ఎందుకంటే డబ్బు అన్నీ వస్తాయనేటువంటిది అబద్ధ అవసరం లేదు ఈరోజు చాలా మార్గాలు ఉన్నాయి లేదు అంత క్లిష్టంగా ఏదైనా మనకు అవకాశాలు ఉండి ఇబ్బంది ఉంటే ఈ ట్రస్ట్ అనేది వారికి చేతనైనటువంటి అండగా ఉండడానికి ఎవరు అమ్ముకోవచ్చు అలాంటి ఆలోచన పరంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు రాజకీయంగా ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు విద్యావంతులుగా డాక్టర్లు ఉన్నారు ఇంజనీర్లు ఉన్నారు లాయర్లు ఉన్నారు చార్టెడ్ అకౌంట్స్ ఉన్నారు ఐఏఎస్ ఐఆర్ఎస్ ఐపీఎస్ వాళ్ళు ఉన్నారు అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఆర్థిక ఇబ్బందుల్లో చదువుని కొనసాగించలేకపోయినటువంటి వారికి అండగా ఉండడానికి నక్కారామారావు ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఉంటుందని చెప్పి మీకు భరోసా ఇస్తూ ఇప్పుడు ఈ అవార్డ్స్ విద్యార్థులందరూ కూడా పదో తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకి లిస్టు తీసుకొని ట్రస్ట్ సభ్యులు ప్లీజ్ લક્ષ મુકેશ યાદવ નક્કા રામરાાવ యాదవ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తరఫున ఈరోజు యాదవ్ కులస్తులకు ప్రతిభా పురస్కారాలు ఇంటర్మీడియట్ చేసినటువంటి వాళ్ళకు మరి టెన్త్ క్లాస్ చదివినటువంటి వాళ్ళకు మంచి మార్క్ వచ్చినటువంటి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం మరి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది చాలా సంతోషం మనం నక్కా రామారావు యాదవ్ గారిని ఆ ట్రస్ట్ తరపునటువంటి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈరోజు చాలా సంతోషం అన్ని జాతుల్లో అన్ని కులాలకు కూడా ఆయా కులంలో మంచిగా చదివి మంచి మార్క్స్ తీసి మెరిటోరియస్ స్టూడెంట్స్ అభినందించేటువంటి కార్యక్రమాలు ఈరోజు సమాజంలో అన్ని కులాలు కూడా జరుగుతుంది ఇది చాలా అవసరం ఈ భూ ప్రపంచంలో ఏదైనా ఆస్తి సంపద ఉందంటే కేవలం విద్య మాత్రమే అటువంటి సంపదను ఆస్తిని చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఆ కుల పెద్దలందరూ కూడా ఆయా కులాలు ఉండే కుల పెద్దలందరూ కూడా నిర్వర్తించి ఆ పిల్లవాళ్ళకు చేదోడ వాదడం అంటూ ప్రోత్సహించి శభాష్ మీరు బాగా చదువుతున్న ఇంకా బాగా చదవండి మీకు సమాజం అండగా ఉంటుంది అండగా ఉంటుందని చెప్పేటువంటి కార్యక్రమం చేపట్టి చాలా సంతోషం ఈ కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరగాలి మరి దీంట్లో అందరూ కూడా ఆ కుల పెద్దలందరూ ఆ కులంలో ఉన్నటువంటి సంఘ నాయకులందరూ కూడా ఐకమత్యం ఉండి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిలబడి తద్వారా ఈ సమాజంలో అన్ని కులాల్లో కూడా కేవలం ఒక యాదవ కులమే కాదు అన్ని కులాల్లో ఉన్నటువంటి విద్యార్థిని ప్రోత్సహించి తద్వారా మంచి మంచి ఉన్నత స్థాయికి పోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భం చేసి తెలియజేస్తాం ఈరోజు నక్కా రామారావు భవన్లో యాదవ్ విద్యార్థి విద్యార్థినులకి ప్రతిభ అవార్డులు ఇవ్వడము జరిగింది ఎందుకంటే యాదవ విద్యార్థి విద్యార్థునులలో ఈ ప్రతిభావంతులు ఇచ్చి వాళ్ళని మనము చదువుతో విద్యతో ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అందరికీ కూడా ఈ ప్రతిభా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది నిజంగా ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో చాలా సంతోదాయక సంతోదాయకమైన విషయం ఇది ఎందుకంటే పిల్లలు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి డాక్టర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఏస్లు కావాలి అయి వాళ్ళ గ్రామాలని వాళ్ళ మండలాలని సమాజానికి కులానికి ఉపయోగపడాలని చెప్పేసి ఈ కార్యక్రమము ఏదైతే ఆ రోజు నక్కా రామారావు యాదవ్ గారు ఈ నడిబొడ్డున అనంతపురం నడిబొడ్డున కోట్లలో చేసే విలువ చేసే స్థలాన్ని ఆ రోజు ఆయన ట్రస్ట్కు ఇవ్వడం జరిగింది ఆయన ఉద్దేశమే యాదవ్ విద్యార్థి విద్యార్థులను కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ స్థలాన్ని కూడా దాతగా దాత ఇవ్వడం జరిగింది కాబట్టి విద్యార్థి విద్యార్థుల్లో అందరూ బాగా చదువుకు అనంతపూర్ జిల్లాలో యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు నక్కా రామారావు ఎడ్యుకేషనల్ అండ్ కంజీల ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి అందజేయడం అనేది జరుగుతూ ఉంది ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభ కనబర్చినటువంటి వంద మంది విద్యార్థులకు ఈ ప్రతిభ పురస్కారాలు ఇవ్వడం ప్రతిభ అనేటువంటిది ఇది సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రతిభ కావాలా ఈరోజు విద్య అనేటువంటిది వ్యాపారమైనటువంటి సందర్భంలో పేదలకు మధ్యతరగతి కుటుంబాలకు విద్య అనేటువంటిది దూరం అవుతుంది ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం కార్పొరేట్ విద్యను ఏ విధంగా వ్యాపారం దేశంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వమే నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఎవరైనా పేదరికంలో ఉండి చదువుకు కావాల్సినటువంటి అర్హత ఉండి ఏదైనా కారణాల వల్ల ఆర్థిక ఇబ్బందులతో వారు ఆగిపోకుండా చేతనైనటువంటి సహాయ సహకారాలు ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ఎదిగినటువంటి వ్యక్తులు మిత్రులు ఉన్నారు కాబట్టి వారందరినీ సమీకరించి ఈరోజు ట్రస్టుకి ఒక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ వెబ్సైట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్లైట్ పీపుల్స్ అంటే సమాజంలో విద్య యొక్క సామర్థ్యాన్ని గుర్తించి సేవ చేయాలనే తపనున్నటువంటి వారికి ఈ యొక్క నక్కామారావు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వెబ్సైట్ ద్వారా సేవలు అందించడానికి ఈరోజు వెబ్సైట్ని కూడా ప్రారంభించడం జరిగింది దాంట్లో ట్రస్ట్ చేపట్టేటువంటి సహాయ కార్యక్రమాలు ట్రస్టుకి ఎవరైనా ఏదైనా సహకారం అందించడానికి కూడా ముందుకు రావాల్సినటువంటి వారు కూడా కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈరోజు విద్యార్థుల పురస్కారాలకి హాజరైనటువంటి వారి తల్లిదండ్రులకు విద్యార్థులకు అభినందిస్తూ అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు చేసుకుంటున్నాం